హాయ్, హలో, నమస్తే. Mana Telugu Kaburlu ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షలకు సంబంధించి రిజిస్ట్రేషన్ తేదీలను మారుస్తూ మద్రాస్ ఐఐటి ప్రకటన జారీ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. దేశవ్యాప్తంగా ఉన్న 23 ఐఐటీల్లో 2024-25 విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు గాను నిర్వహించే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షకు సంబంధించి రిజిస్ట్రేషన్ తేదీలను మారుస్తూ మద్రాసు ఐఐటి తాజాగా ప్రకటన జారీ చేసింది. జేఈఈ మెయిన్స్ పరీక్షలో అర్హత సాధించిన 2,50,000 మందికి మాత్రమే ప్రతిష్టాత్మకంగా భావించే ఐఐటిలో చేరడానికి నిర్వహించే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. ఏప్రిల్ 9వ తేదీన చివరి విడత జేఈఈ మెయిన్స్ పరీక్షలు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో జేఈఈ మెయిన్స్ పరీక్షలకు సంబంధించిన ర్యాంకులను ఏప్రిల్ 20వ తేదీన విడుదల చేస్తామని మొదట ప్రకటించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దాన్ని సవరిస్తూ తాజాగా ఈ నెల 25వ తేదీన ర్యాంకులను వెల్లడిస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో ఈ ఏడాది జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షను నిర్వహిస్తున్న మద్రాస్ ఐఐటి మొదట ప్రకటించిన షెడ్యూల్ను మారుస్తూ తాజాగా ప్రకటన జారీ చేసింది. మొదట ప్రకటించిన షెడ్యూల్ మేరకు ఈ నెల 21వ తేదీ నుండి 30వ తేదీ వరకు విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉండగా దానిలో మార్పులు చేసింది. తాజా షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ 27వ తేదీ నుండి మే 7వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులు మే 10వ తేదీలోపు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. పరీక్షకు సంబంధించి మే 17వ తేదీ నుండి 26వ తేదీ వరకు ఆన్లైన్లో హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాగా జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష మాత్రం ముందుగా ప్రకటించిన విధంగా మే 26వ తేదీనే జరుగుతుంది. ఆ రోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పేపర్ 1 పరీక్ష, మధ్యాహ్నం 2:30 గంటల నుండి 5:30 గంటల వరకు పేపర్ 2 పరీక్ష జరుగుతుంది. మే 31వ తేదీన పరీక్షకు సంబంధించి అభ్యర్థుల రెస్పాన్స్ షీట్లను వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. జూన్ 2వ తేదీన ప్రాథమిక ఆన్సర్ కీని విడుదల చేస్తారు.
అదే రోజు నుండి 3వ తేదీ వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలను స్వీకరిస్తారు. అనంతరం జూన్ 9వ తేదీన ఉదయం 10 గంటలకు ఫైనల్ కీతో పాటు ఫలితాలను విడుదల చేస్తారు. కాగా జూన్ 9వ తేదీ ఉదయం 10 గంటల నుండి 10వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆర్కిటెక్చర్ ఆప్టిట్యూడ్ టెస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. జూన్ 12వ తేదీ ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు ఆర్కిటెక్చర్ ఆప్టిట్యూడ్ పరీక్ష జరుగుతుంది. 15వ తేదీన సాయంత్రం 5 గంటలకు ఆర్కిటెక్చర్ ఆప్టిట్యూడ్ పరీక్ష ఫలితాలను విడుదల చేయడం జరుగుతుంది. కాగా దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఐటీలు, ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టిఐల్లో సీట్ల కేటాయింపుకు గాను జూన్ 10వ తేదీ సాయంత్రం 5 గంటలకు జోసా కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షకు అర్హత సాధించిన విద్యార్థులందరూ సకాలంలో రిజిస్ట్రేషన్ చేసుకుని పరీక్షలో మంచి ర్యాంకు సాధించడం ద్వారా ఐఐటీల్లో చదవాలనే కలను సాకారం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching this video. నమస్తే.